నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన draksharamam చుట్టూ ఉన్న భీమసభలో ఉన్న పద్మాకారంలో కనిపించే 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ప్రతిరోజు మనం ఒక వీడియో అప్లోడ్ చేస్తూ వస్తున్నామండి ఛానల్లోను. ఇప్పటి వరకు 26 వీడియోలు అప్లోడ్ చేశాను. ఇది 27వ నక్షత్ర పాద శివాలయం అన్నమాట. ఈ శివాలయం draksharamam క్షేత్రానికి ఈశాన్య దిశగా సుమారు 28 కిలోమీటర్ల దూరంలో ఉన్న artlakatla క్షేత్రంలో ఉందండి. ఈ artlakatla క్షేత్రం punarvasu నక్షత్రం 3వ పాదానికి సంబంధించిన క్షేత్రంగా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ స్వామివారు శ్రీ మల్లేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారు అనమాట. ఇక్కడ punarvasu నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారికి శాంతులు నిర్వహిస్తూ ఉంటారు. ఒకప్పుడు ఈ ప్రాంతం పెద్దాపురం సంస్థానం ఆధీనంలో ఉండేదన్నమాట. ఇచ్చట సగం కూలిపోయిన కోటగోడలు ఉండేవి. ఆ కారణంతో ఈ గ్రామాన్ని అరకోట గ్రామం అని పిలిచేవారు. ఈ అరకోట గ్రామ ప్రజలు కట్లమ్మ అనే గ్రామ దేవతని కొలుస్తూ ఉండేవారు అనమాట. చుట్టుపక్కల ప్రాంతం వారు అరకోట కట్లమ్మ అని పిలిచేవారు. అది కాలక్రమేణా అరట్ల కట్లగా వాడుకలోకి వచ్చిందనమాట. ఈ ఆలయం చాలా పురాతనమైంది. 17వ శతాబ్దంలో పెద్దాపుర సంస్థానాధీశులు తిరిగి పునర్నిర్మాణం జరిపించారు. ఆలయం అయితే చాలా బాగుంటుందండి. మనకి ఆలయానికి వెళ్ళే దారి పొడుగున ముగ్గులు చాలా బాగుంటాయి. అటు ఇటు ఉన్న ఇల్లు వాళ్ళు కూడా చాలా అందంగా ఒక మంచి వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేశారనమాట. చూడముచ్చటగా ఉంటుంది ఆలయ ప్రాంగణం. కానీ ఆలయ ప్రవేశం నుంచే మనకు ఒక చాలా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అంత చక్కగా ఉంటుంది. చాలామందికి నక్షత్ర పాద శివాలయాల పట్ల సరైన అవగాహన లేదండి. మీకు ఈ వీడియో చివరిన ఎండ్ స్క్రీన్స్లో నేను ఆ వీడియో పెట్టాను, షార్ట్ వీడియో పెట్టాను అనమాట, bheemasabha వీడియో. అది చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అసలు ఈ నక్షత్ర పాద శివాలయాలు అంటే ఏంటి మీకు పూర్తిగా తెలుస్తుంది అనమాట. ఇక్కడ ప్రధానాలయం తూర్పు ముఖంగా ఉంటుంది. మేధా దక్షిణామూర్తి దక్షిణముఖంగా ఉంటారు. ముఖమండపంలో నందీశ్వరుడు, దత్తాత్రేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. అంతరాలయంలో మనకి శ్రీ లక్ష్మీ గణపతి దర్శనం లభ్యమవుతుంది. గర్భాలయంలో శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారు ఏకపీఠం పైన కొలువుతీరు ఉంటారనమాట. ఇక్కడ ప్రతి నిత్యం అర్చనలు, అభిషేకాలు, సాంద్రం నిర్వహిస్తారు. స్వామివారికి ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశి అంటే భీష్మ ఏకాదశి రోజున కళ్యాణం జరుగుతూ ఉంటుంది. మహాశివరాత్రి చాలా వైభవంగా జరుగుతుంది. స్వామివారి నక్షత్రమైన ఆర్ద్ర నక్షత్రం ఉన్న రోజున మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. punarvasu నక్షత్రం ఉన్నప్పుడు రుద్రహోమం చేస్తూ ఉంటారు.
punarvasu నక్షత్రం 3వ పాదం, ఇది జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరు ప్రకారంగా వచ్చే నక్షత్రమైనా సరే ఇక్కడ స్వామిని దర్శించుకున్న తర్వాత మిథున రాశికి సంబంధించిన హసనాబాద్ ఆలయంలోని స్వామిని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామ భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే మీకు ఎలాంటి గ్రహదోషాలున్నా పోయి సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని bheemakhandam లో చెప్పబడి ఉందండి. punarvasu నక్షత్రం 3వ పాదానికి చెందిన వాళ్ళు పుట్టినరోజులు, పెళ్లి రోజులు అలాంటి సందర్భాల్లో కూడా ఇక్కడ దర్శనం చేసుకోవడం ఒక ప్రత్యేకతగా భావిస్తూ ఉంటారు. ఎంతో అరుదైన ఇలాంటి శివాలయాల గురించి 10 మందికి తెలిసేలా చేసే ఉద్దేశంతో నేను చాలా కష్టపడి వీడియోస్ తీసి పోస్ట్ చేసి అది కూడా ఒక ఈశ్వరుని సేవలా భావిస్తూ నేను వీడియోస్ షేర్ చేస్తున్నానండి. మీరు కూడా మీ వంతుగా ఎవరికైనా ఉపయోగంగా ఉంటాయనిపిస్తే తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. రేపు సాయంత్రం మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.